ఒక తల్లి నిండు చూల మగబిడ్డకు జన్మనివ్వడానికి ప్రసవ వేదనతో కేకలేస్తూ ఉంది. ఆ ప్రసవ వేదన ఎలాంటిదంటే భరించలేని వేదన. జీవ మరణాల మధ్య కొట్టిమిట్టాడుతూ ఉంది. చావు బతుకుల మధ్య మహావేదనతో ఆక్రందన చేస్తూ మగబిడ్డకు జన్మనివ్వడానికి తన ప్రాణమే అడ్డు పెట్టవలసి వచ్చింది. చివరికి ఆ వేదనతోనే ఒక మగబిడ్డకు జన్మనిచ్చిందండి. ఆ మగబిడ్డని అలా చేతిలోకి తీసుకొని ఆ మగబిడ్డతో ఆ తల్లి మాట్లాడుతుంది, నన్ను ఇంతగా ఇబ్బంది పెట్టేవేంట్రా, నిన్ను కనడానికి నా ప్రాణం అడ్డు పెట్టాలా, నీకు జన్మనివ్వడానికి నేను ఇంతగా వేదన పడాలా, ఇంతగా నన్ను బాధ పెట్టే ఏంటిరా అనేసి ఏడుస్తూ ఆ వేదనతోనే బిడ్డకు జన్మనిచ్చి తన ప్రాణం విడిచిందండి. ఆ బిడ్డకు ఒక పేరు పెట్టింది. ఏం పేరు పెట్టింది తెలుసా? ఆమె ఎలాగో చనిపోతుంది కదా, పోతూ పోతూ ఆ బిడ్డను దీవించి వెళ్ళొచ్చు కదా, నేను ఎలాగో బ్రతుకును, కనీసం నా బిడ్డ అయినా ఈ భూమి మీద ఆశీర్వాదకరంగా బ్రతకాలి అని కోరుకోవాలి కదా. అలా కోరుకోలేదండి. పోతూ పోతూ ఆ బిడ్డకి ఏం పేరు పెట్టింది తెలుసా? బెనోని అని పేరు పెట్టింది. బెనోని ఆ పేరుకు అర్థము దుఃఖపుత్రుడు. బిడ్డకు పేరు పెట్టింది, ప్రాణం విడిచింది. ఇప్పుడు ఆ బిడ్డ తండ్రి చేతుల్లోకి తీసుకొని ఆకాశం వైపు ఎత్తి, నీకు జన్మనివ్వడానికి నీ తల్లి ఎంతో వేదన పడి నీకు జన్మనిచ్చిందిరా, నీ నీకే జన్మనివ్వడానికి తన ప్రాణమే అడ్డు పెట్టవలసి వచ్చింది. నీవు నీ జీవిత కాలమంతా నువ్వు వేదనతోనే బ్రతకాలని నీ తల్లి నీకు శాపనార్థం పెట్టేసిందిరా. అయితే దేవుని వాగ్దానము నీ మీద ఉంది. ఆ వాగ్దానం ఏంటి తెలుసా? శాపాన్ని ఆశీర్వాదకరంగా మార్చగలిగిన వాగ్దానం, దుఃఖాన్ని సంతోషంగా మార్చగలిగిన వాగ్దానం. ఆయన వాగ్దానం నీ మీద ఉంది కనుక నీ శాపాన్ని నేను విరిచేస్తున్నాను అని చెప్పేసి బెనోని అని పెట్టిన తల్లి ఇప్పుడు ఆ బెనోని పేరును మార్చేసి బెన్యామీను అని పేరు పెట్టిందండి. స్తోత్రం. ఆదికాండం ముప్పై ఐదవ అధ్యాయం పద్దెనిమిది వచ్చి రాహేలు మృతి పొంది ప్రాణం పోవుచుండగా
ఆమె అతని పేరు
ఆమె అతని పేరు బెనోని అని పేరు పెట్టెను.
బెనోని అనెను.
అతని తండ్రి యాకోబు
అతనికి బెన్యామీను అని పేరు పెట్టెను.
అతనికి బెన్యామీను అని పేరు. బెన్యామీను అంటే కింద పుట్టినోట్లో కుడి చేతి గుర్తు. కుడి చేయి దేనికి సూచన అంటే అధికారానికి సూచన. ఈ బెన్యామీను శాపం విరిచివేయబడింది. తండ్రి వాగ్దానములు చేతబట్టుకొని ఆ బిడ్డను ఆశీర్వదించాడు. శాపం విరిచివేయబడింది, ఆశీర్వాదం ఆ బిడ్డ మీదకి వచ్చింది. ఆమె ఈ రోజున మన జీవితంలో బెనోని అని పేరు మార్చబడి బెన్యామీనుగా మార్చబడాలి.
ఆమేన్.
ఆమె బెనోని అంటే ఏం చెప్పినా దుఃఖ పుత్రుడు, వేదన. ఈరోజు నేను వేదనకరమైన స్థితిలో నువ్వు ఉన్నట్లయితే నా దేవుడు నిన్ను బెన్యామీనుగా మార్చాలని కోరుకుంటున్నాడు. ఆమేన్.
ఆమేన్.
యోసేపు ఎన్నో సంవత్సరాలుగా జైల్లో మ్రగ్గిపోయాడు, వేదన అనుభవించాడు, శ్రమను అనుభవించాడు, ఎంతో వేదనకు గురి కాబడ్డాడు. దేవుని బిడ్డలారా, దేశం కాని దేశంలో, ప్రాంతం కాని ప్రాంతంలో, భాష రాని మనుషుల మధ్య ఎవరు ఆదరించేవారు లేరు, ఎవరు ప్రేమించేవారు లేరు, ఎవరు హక్కును చేర్చుకునేవారు లేరు. ఇలాంటి ఒక ఒంటరి జీవితం, వేదన అనుభవిస్తున్నా. ఇప్పుడు అతని జీవితము ఎలాంటి అనుభవంలోకి నడిపించబడుతుందంటే బెనోని అనుభవంలోకి నడిపించబడుతుంది. దుఃఖములో ఆయన జీవితం అతడు దీవించబడుటకు ముందుగా, అతడు దేశానికి అధికారిగా మార్చబడుటకు ముందుగా, దేవుడు మనల్ని దీవించాలని అనుకుంటే, దేవుడు మనల్ని హెచ్చించాలని అనుకుంటే, నీ స్థితిగతులను మార్చాలని అని అనుకుంటే వెంటనే నిన్ను దీవించడు, వెంటనే నిన్ను గొప్ప చేయడు. కానీ దానికి ముందుగా ఒక అనుభవం ఉంది. అది బెనోని అనుభవంలోకి నువ్వు నడిపించబడితే తప్ప నువ్వు ఉన్నతమైన ఆధ్యాత్మిక అనుభవంలోకి నువ్వు రాలేవు. మన జీవితంలో చీకటి అనుభవాలు ఎదురవుతాయి, అనేక శ్రమలు, అనేక శోధనలు దేవుడే మన జీవితంలో అనుమతిస్తాడని. అనుమతించిన తర్వాతే అప్పుడు నువ్వు బెన్యామీనుగా మార్చబడతావు. ఆమె తల్లి తనకు బెనోని అని పేరు పెట్టింది, దుఃఖపుత్రుడు, శాపం పెట్టిపోయింది. కానీ తండ్రి ఆకాశం వైపు ఆ బిడ్డను ఎత్తుకొని, వీడి మీద ఈ శాపం ఉండకూడదు, ఇతను దీవించబడాలి, నాకు ఆదరణగా ఉండాలి, నాకు సంతోషాన్ని కలిగించాలా, నా ప్రాణం తన ప్రాణంతో పెనవేయబడాలా. దేవుని వాగ్దానాన్ని చేత పట్టుకొని శాపాన్ని విరిచి ఆశీర్వదించాడు. ఆశీర్వాదకరంగానే బ్రతికాడు బెన్యామీను. ఆమేన్.
ఆమేన్.
ఎలా బ్రతికాడంటే తన తండ్రి ప్రాణం బెన్యామీనుతో పెనవేయబడినట్లుగా అంతగా ఆకర్షింపబడ్డాడు, అంతగా విడదీయలేని బంధంగా మార్చబడిపోయింది తండ్రి కొడుకుల బంధం. ఆ రోజు యాకోబు దీవించాడు చిన్నప్పుడు, పెద్దయిన తర్వాత గొప్పగా ఆశీర్వదించబడ్డాడు బెన్యామీను. యెహోవాకు ప్రియుడుగా మార్చబడ్డాడు. దేవుని యందు సురక్షితంగా ఉన్నాడు. దేవుడు ఆయనకు ఆశ్రయదుర్గముగా ఉన్నాడు. భుజముల మధ్య నివసిస్తున్నాడంట బెన్యామీను. దీవించబడ్డాడా లేదా? బెన్యామీను దీవించిన దేవుడు నిన్ను దీవించడా? నీ బెనోని జీవితాన్ని మార్చి బెన్యామీనుగా మార్చగలిగిన దేవుడు నేను ఆరాధిస్తున్న దేవుడు. ఆమేన్.
ఆమేన్.
రోజున నా సమస్యలు ఇంతే, నా బాధలు ఇంతే, నా సమస్యలు తీర్చలేరు, ఎవరు కూడా నా అక్కర్లు తీర్చలేరు, ఎవరు కూడా ఈ శాపము నుండి విడిపించలేరని నువ్వు దుఃఖిస్తున్నావేమో, బెనోని అనుభవంలోకి నువ్వు నడిపించబడుతున్నావేమో, దుఃఖంతో వేదనతో యోసేపు వలె జైల్లో మగ్గిపోతున్నట్లుగా నీ జీవితం ఉందేమో. యోసేపును జైల్లో నుంచి విడిపించగలిగిన దేవుడు, ఆ దేశానికి అధికారిగా మార్చగలిగిన దేవుడు, దానియేలు ఒక బానిస అయినప్పటికీ కూడా ఆ దేశానికి గొప్ప వ్యక్తిగా దానియేలు మార్చాడు. దేవుడు.